Pode oh, dar um para సార్ పిల్లలు అప్పు అయింది అని దావుగలు పని చేసుకుంటారు ఇక్కడే కూడా ఎవరితోనే అయ్యో ఎందుకు మనం బాధ పడదాం అని నా బాధ నేను పడుతున్నా సార్ కొబ్బరికాయ పైసలు పెట్టిన వాళ్ళు కొబ్బరికాయ కొట్టాలన్నారు అయ్యో దేవుడు ఎట్లా అని నా ఇంట్లో నేను చిన్న గణపతి పెట్టుకున్నా సార్ మరి ఏం చెప్తాము మరి నా దేవుడు నాకు కానీ చిన్న గణపతి పెట్టుకొని మా ఇంట్లో మేము దీటుకొని అప్పటికి వెళ్ళి ఎట్లా పెట్టాలి సార్ మా తినడానికి తింటికి లేదు ఎట్లా దేవునికి కానీ ఇట్లా వేస్తారు అని తెలియదు అని మేము తప్పడే సైలించిన్నాం సార్ మేము ఎవ్వరం అనలేదు మమ్మల్ని ఇట్లా వేసి మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటారు మమ్మల్ని చూసి ముఖం పోవద్దు వాళ్ళ నలుగురిందలతో పోయి వాళ్ళతో వాళ్ళకి ఇరవై ఐదు వేలు దండుకు అని చెప్పారు చేపటో ఐదు వేలు చూసిన వాళ్ళకి ఐదు వేలు వాళ్ళతో మాట్లాడద్దు అని చేసారు సార్ ఇది ఎక్కడ న్యాయం మాకు న్యాయం జరగాలి బస్సు బాగా తప్పని నన్ను ఒప్పుకోమన్నారు సార్